చిలకలూరిపేట మండలం బొప్పూడి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ మీట్కు స్థానిక శాసనసభ్యుడు ప్రత్తిపాటి పుల్లారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఆత్మీయ సమావేశం ఒక చారిత్రాత్మకమైందని అన్నారు. ఇటువంటి వినూత్న కార్యక్రమాలు తలపెట్టడం చంద్రబాబుకే సాధ్యమని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమంలో సుమారు కోటి మంది పాల్గొంటున్నారని అన్నారు. ఇది గిన్నిస్ బుక్లోకి ఎక్కే కార్యక్రమం అన్నారు. విద్యార్థిని విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని భవిష్యత్తులో ఎదగాలని కోరారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని సక్రమంగా ఉపయోగించుకోవాలని తెలిపారు. అలాగే విద్యార్థులను తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా కృషి చేయాలని అన్నారు. పేదరికాన్ని జయించడం విద్యతోనే సాధ్యమని తెలిపారు. ప్రభుత్వం విద్యాభివృద్ధికి ఎంతో కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులు, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
చదువుతో పాటు క్రమశిక్షణ, క్వాలిటీ ఎడ్యుకేషన్. 10th లోపల ఫౌండేషన్ బలంగా ఉండాలి. 10th లోపల వచ్చేటువంటి ఏ ఇంగ్లీష్ ముక్కైనా ఏదైతే క్రమశిక్షణ ఉంటుందో జీవితంలో అది ఎన్ని మెట్లు ఎక్కడానికైనా ఇది దోహదపడుతుంది. కాబట్టి quality education, quality English, fluent English రావాలి, మంచి డిసిప్లైన్ రావాలి. ఎక్కడ కూడా మారుతున్న సమాజంలో చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండాలి. మారుతున్న సమాజంలో చెడు వ్యసనాలకు ఎక్కడ కూడా ఏ ఒక్క విద్యార్థి గాని విద్యార్థినుడు గాని బలి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అటు పేరెంట్స్ మీద, ఇటు ఉపాధ్యాయుల మీద.